అండ్ అందరు హీరోల కంటే మేము వింటూ ఉంటాము, బన్నీ ప్యాకప్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా స్క్రిప్ట్ గురించి వింటూ ఉంటారు, క్యారెక్టర్ కోసం వింటూ ఉంటారు.
జనరల్లీ అదేం లేదు. Basically next day scene paper next day morning చదువుతారు అందరూ. నేను జస్ట్ ఆ డే బిఫోర్ ప్యాకప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే సీన్ అంటే అలా అని కాదు, ప్రిపరేషన్ అంటాను నేను.
దీన్నే డెడికేషన్ అంటారు. That's so good, that's so very sweet.
Next day scene చేస్తున్నామంటే కొంచెం మన మైండ్లో రన్ అవుతుంది కదా, ఏం చేస్తున్నావు ఏంటి అనేది. దాని గురించి ఎవ్రీడే ఈవినింగ్ అడుగుతాను అనమాట, రేపు సీన్ ఏంటనేది చదువుకుని ఏదైనా మోడిఫికేషన్స్ ఉంటే అప్పుడే ఫినిష్ చేయాలి.
Okay,
ఎప్పుడు సెట్కి వచ్చిన తర్వాత కెలకూడదని నా నా Feeling అంతే.
feeling. ఓకే, సో తిను బాగా ఆడుతుంది కదా, ఇప్పటిదాకా చాలా మంది పాడించేసి ఉంటారు ఈ అమ్మాయితో, పాడేసి ఉంటారు, కానీ ఈ సినిమాలో ఎందుకు పాడించలేదు?
అవును పాడేసింది. నాకు తెలియదు ఇంత బాగా పాడుతుంది. నేను ఎప్పుడు ఇప్పుడు యాక్చువల్లీ చూస్తున్నాను. అంటే గోపికమ్మ పాడినప్పుడు తెలుగు బాగా పాడింది అనుకున్నాం కానీ ఇంత బాగా పాడగలుగుతాను అనుకోలేదు.
అందరూ గోపికమ్మ తెలుగు గురించి విన్నారు కానీ అమ్మాయి సింగింగ్ స్కిల్స్ ని మిస్ అయ్యాం మనం.
Exactly.
So Pooja, you're looking forward for singing?
Never say never. So maybe.
Okay, never say never.
Yeah, never say never.
Yes, we will not say never, ఎందుకంటే
Never say never. <laughs>
I believe in it. Never say never, cause you never know.
Never say
exactly exactly for anything never say never. ఒక టూ బెస్ట్ క్వాలిటీస్ మా బన్నీ గురించి చెప్పేసేయండి, the honest review and the honest best feedback from your side.
Well, dedicated is for sure. He's very free uh, when he talks, when he expresses himself. So that's another great quality.
Okay,
Free.
You know, like <laughs> you're very uh, open about what you think.
అంటే he yeah hesitate చేయరు అని అంటున్నారు.
Okay.
ఒప్పుకున్నా అంతే కదా.
అవును, నేను పెద్ద Personal బేసిస్లో నేను పెద్ద అబద్ధం ఆడను.
Yeah.
అంటే బాగాలేదంటే బాగాలేదని చెప్పేస్తాను, బాగుందంటే బాగుందని చెప్పేస్తాను.
Yeah.
ఎస్, మరి అమ్మాయి గురించి ఒక రెండు విషయాలు, మంచి విషయాలు.
Genuinely like her dignity. First అమ్మాయిని చూసుగాను, even before I know her also, before as a heroine చూసినప్పుడే ఒక డిగ్నిటీ ఉంటుంది నాకు. బేసిక్గా అమ్మాయిలో చాలా ఇష్టమైన క్వాలిటీ అది. ఆడియో ఫంక్షన్లో కూడా చెప్పాను, తన తన స్మైల్ చాలా క్యూట్గా ఉంటుంది, చాలా జెన్యున్గా ఉంటుంది, చాలా cute smile,
It comes from heart.
అసలు genuine smile,
Look at his expression, genuine smile.
See, he's very free with the way he thinks.
very. <laughs> What I like about the expression smile itself, it reflects your mind.
Yes, exactly. When you are happy from inside it shows.
So తన స్మైల్ చాలా బాగుంటుంది. It's a very, her natural smile is very beautiful.
తట్టుకోలేకపోతున్నాం, ఇలాంటి క్వశ్చన్ అనవసరంగా అడిగాను నేను.
<laughs>
But anyways, not me.
But your smile is also great.
No, genuine నీ ఎనర్జీ చాలా బాగుంటుంది.
Yeah. Really.
Thank you, thank you so much. నా ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా అవతల పక్క నుంచి అదే అనుకుంటున్నారు, అక్కడ అమ్మాయిని పొగుడుతున్నారే, మేము ఎలా నవ్వుతున్నాం చూసావా బన్నీ, ఒక్కసారి మమ్మల్ని ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అమ్మాయిలా నేను నమ్మని అమ్మాయిలు ఉంటారు.
బట్ ఎనీవేస్, టోటల్గా ఈ సినిమాలో అయితే ఫుల్ ఎనర్జీ ప్యాక్డ్ ఉంది, మనకి కామెడీ ట్రాక్ ఉంది. అండ్ ఈ సినిమాలో మంచి మంచి ఆర్టిస్ట్ చేశారు.